అందరికీ నమస్కారం. సో వరి పొలంలో జీవామృతం ఎలా ఇద్దాము అనే దానికి వీడియో చేస్తున్నాము. సో మన దగ్గర 400 లీటర్ జీవామృతం ఉంది. సో ఇదంతా ఇప్పుడు మనకు కనపడుతున్న ఈ వరి పొలానికి మొత్తం ఇస్తున్నాము. సో మొన్న వరి నార్లు పోసినాక ఒక 10 డేస్కి ఇచ్చాము. చాలా మంచి గ్రోత్ కనబడుతుంది. సో ఇప్పుడు ఏంటంటే సెకండ్ రౌండ్ జీవామృతము ఒక 1 week 15 day, 1 week almost 1 week to 10 days అవుతుంది. సో ఈ 10 డేస్లో మళ్ళీ సెకండ్ సారి అప్లై చేస్తున్నాము. సో ఇది ఎలా అప్లై చేస్తున్నాము ఏంటి అనేది చూద్దాం. సో చాలామంది అడుగుతున్నారు ఏంది యూరియా జల్లిల్లా అది ఇది అని చెప్పేసి. డ్రమ్ములు కలిపినప్పుడు మాత్రం ఇదేంటి కొత్తగా ఏదో పెండతో కలుపుతున్నారు అని అడిగారు. లేదు, ఇది ప్రకృతి వ్యవసాయంలో చేసే జీవామృతం అని చెప్పాము. ఇప్పుడు చాలామంది వచ్చి అడుగుతున్నారు ఎలా చేస్తున్నారు ఏంటి అని. సో మంచి గ్రోత్ కనబడుతుంది 1 వీక్కి. సో సెకండ్ అప్లికేషన్ చేస్తున్నాం ఇవాళ. సో మనకి పంప్ బేస్డ్ వాటరింగే ఉంది. సో మోటార్ని ఆన్ చేస్తున్నాము. అక్కడ అన్న వాల్ ఆన్ చేశారు. సో అక్కడ వాల్ ఆన్ చేశారు ఇప్పుడు. సో మనం ఎలా పోస్తున్నాం అనేది చూద్దాం. సో మంచిగా జీవామృతాన్ని కలుపుకున్నాము. ఆల్రెడీ తిప్పాము, మళ్ళీ ఇలా కూడా కలుపుకున్నాం బకెట్తో. సో ఇప్పుడు ఏం చేస్తున్నాం అంటే ఈ జీవామృతంని బకెట్ బకెట్లా తీసుకొని ఇక్కడున్న డ్రమ్లో పోసి తీసుకొని వీటికి ఇచ్చేస్తున్నాం అన్నమాట. సో ఇలా మొత్తం 2 డ్రమ్ములు ఖాళీ చేసేస్తాము. సెకండ్ మాడికి పోస్తున్నాం ఇప్పుడు. దీంట్లో కొంచెం ఎక్కువ తగులుతుంది దానికంటే. సో 75% ఆఫ్ the drum పోస్తాము.
సో 2 డ్రమ్స్లో ఒక డ్రమ్ ఖాళీ అయిపోయింది. సో అక్కడ ఆ చెట్టు నుండి ఇక్కడికి జీవామృతం తెచ్చుకోనికి బాగానే కష్టపడాల్సి వస్తుంది. నాకు తెలిసి ఎక్కడికక్కడ చిన్న డ్రమ్ములు పెట్టుకుంటే ఈజీ అయిపోతుంది అనుకుంటా. సో ఒక 75% ఆఫ్ the drum పోసాం ఇక్కడ. సో మనము ఒక్క డ్రమ్ము ప్రిపరేషన్కి ఏమేం కావాలో చూద్దాము. 10 kgs ఆవు పేడ, 10 లీటర్ల ఆవు పంచకము, ఆవు మూత్రం లేదంటే ఒక 2 కిలోల శనగపిండి, 2 కిలోల బెల్లం. సో 2 కిలోల శనగపిండి వచ్చేసి ఒక 160 రూపాయలు, బెల్లం వచ్చేసి ఒక 70 రూపాయలు, అంటే 140, 150 వేసుకోండి. సో అదో 300 రూపాయలు. సో ఒక్క డ్రమ్ముకు ఒక 300 రూపీస్ కాస్ట్ అవుతుంది. సో యూరియాతో కంపేర్ చేసుకోండి, కానీ యూరియా అయితే మీకు సాయిల్ని కూడా కొంచెం తర్వాత ప్రాబ్లం తీసుకొస్తుంది. ఇదంతా న్యాచురల్. నాకు చుట్టుపక్కల వాళ్ళందరూ ఏమంటున్నారంటే, ఏం మందు కొడుతున్నావు మస్తు వస్తున్నాయి అని అంటున్నారు. సో మందేం లేదు, జీవామృతమే మందు. సో జీవామృతంలో ఇన్వెస్ట్ చేయండి, ప్రకృతి వ్యవసాయంలో తోడ్పడండి, ఎన్వైర్న్మెంట్ని కాపాడండి. Thank you.